ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సీతాపూర్ జిల్లాలోని నైమిశారణ్య పట్టణం ఉంది. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలో ఇది ఒకటి. ఎన్నో తీర్థాలతో ముడిపడి ఉన్న ఈ నైమిషారణ్యంలో పవిత్రమైన చక్రతీర్థంతో పాటు గోమతీ నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది.
నమస్కారం. ఈ రోజున మనం ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి కలి ప్రవేశించినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి నైమిషారణ్యానికి విచ్చేయటం జరిగింది. ఈ యొక్క భారతావనిలో పుణ్యతీర్థాలు అనేకం, అందులో ఇది గోమతీ నది, పరమ పవిత్రమైనటువంటి గోమతీ నది. ఈ భారతదేశం భారతదేశంలో అనేక నదులు కొన్ని వేల కిలోమీటర్లు పయనించి సముద్ర పరివార నదీ పరివాహక ప్రాంతాల్ని సస్యశ్యామలం చేస్తూ ఉన్నాయి. ఈ నది గంగా నదికి ఉపనదిగా భాసిల్లుతూ ఉన్నది. ఇది లక్నో వంటి మహానగరాల గుండా పయనిస్తూ ద్వారకా నగరం చేరి ఆ పరమ శ్రీకృష్ణుని యొక్క పాదాలను తాకి అక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది. అటువంటి పవిత్రమైనటువంటి నది ఈ నైమిషారణ్యం ఒడ్డున గుండా ప్రవహిస్తూ ఉంది. మనం గనక కృతయుగంలో స్కాంద పురాణంలో ప్రహ్లాదుడు ఏం చెప్పాడంటే, రెండవ వైష్ణవ ఖండం నలభై ఒకటవ శ్లోకంలో చెప్పారు. ఈ గోమతీ నదిలో స్నానం చేసి పుష్పాలను, తులసి దళాలను కృష్ణుడితో కృష్ణుడికి అర్చన చేసిన తర్వాత మనలో ఉన్నటువంటి పాపాలన్నీ హరిస్తాయని. అట్లానే మరొక ముప్పై నాలుగో శ్లోకంలో ఏం చెప్పబడి ఉందంటే, బాహ్యంగా మలినాన్ని శుభ్రం పరుచుకుంటూ మానసికమైనటువంటి మలినాలను కూడా ఈ గోమతీ నదిలో వదిలేసి ఎవరైతే భగవంతుణ్ణి దర్శించుకొని అర్చిస్తారో అట్లాంటి వారికి మరుజన్మ ఉండదని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయని కృతయుగంలో ప్రహ్లాదుడు ఈ యొక్క వైష్ణవ ఖండంలో వివరించినటువంటి విషయాలు మనకన్నీ అవగతం అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పవిత్ర పావనమైనటువంటి నైమిషారణ్యానికి వచ్చేసి ఈ యొక్క గోమతీ నది స్నానం చేసి భగవంతుడి దర్శనం చేసుకొని చరితార్థులు కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఎంతోమంది మహర్షులు ఐదు వేల సంవత్సరాల క్రితమే ఎంతోమంది మహర్షులు బ్రహ్మను వేడుకొని కలి ప్రవేశించిన ప్రాంతం ఈ నైమిషారణ్యం అని చెప్పి ఇక్కడ యజ్ఞయాగాదులు చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడికి నా అదృష్టం కొద్దీ ఈ యొక్క గోమతీ నదికి విచ్చేయటం జరిగింది. ఈ యొక్క పుణ్యం మీ అందరికి కూడా లభించాలని, ఈ యొక్క దర్శనం మీకు కూడా కలగాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. అలాగే నాతో పాటుగా మరికొంత తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ స్నానం ఆచరించడానికి వచ్చారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా వచ్చారు, ఎలా తెలి తెలిసింది వారికి ఈ విషయాన్ని అని చెప్పేసి వాళ్ళని కూడా అడుగుదాం. అమ్మ, మీదే ఊరు?
మా తెనాలండి.
తెనాలి. మీకు దీని గురించి, మీరు తీర్థయాత్రలో భాగంగా వచ్చారు, దీని గురించి విశేషాలు మీకు చెప్పారా?
ముందుకు రండి. మహాపుణ్యనది.
పుణ్యనది అని తెలిసి వచ్చారు.
పుణ్యనది, ఆ పుణ్యనదులు.
రైట్. మీరు కూడా తెనాలమ్మా?
తెనాలి, ఆ తెనాలి నుండి వచ్చాము అందరం కలిసి.
మీరమ్మా?
మాది తెనాలండి. చాగంటి కోటేశ్వరరావు గారి మాటలు విని మేము కూడా
చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు విని, చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాలు విన్న మీదట వీళ్ళంతా కూడా ఇట్లానే ఇక్కడికి విచ్చేస్తున్నారు.
ఇటు చూడు. విని మేము కూడా చూడాలి, ఈ నదుల్లో స్నానాలు చేయాలి.
మన యొక్క భారతదేశంలో గరికపాటి నరసింహారావు గారు, అలాగనే చాగంటి కోటేశ్వరరావు గారు మొదలైనటువంటి పెద్దలందరూ కూడా ఎన్నో ప్రవచనాల ద్వారా మన యొక్క భారతీయుల్ని, అందున తెలుగు వారిని అత్యంత ప్రభావితం చేసి ఈ యొక్క క్షేత్రాలన్నింటినీ వారికి పుణ్యగతులు కలగటానికి వారంతా సహకరిస్తున్నారు. వారికి కూడా ఇక్కడ నుంచి ఒక నమస్కారం మనం తెలియజేసుకుందాం. పెద్దలందరికీ, ఎంతో మంది ప్రవక్తలు, ఎంతో మంది ఈ యొక్క గ్రంథాలని వాళ్ళు చదివి ఇవందరినీ ప్రజలకి తెలియజేసినందుకు వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.